కృతజ్ఞతలు ప్రత్యేకంగా మోడీ గారికి, సెంట్రల్ లీడర్షిప్కి, స్టేట్ లీడర్షిప్కి, కరీంనగర్ ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సంజయ్ని ఇంత దూరం సపోర్ట్ చేసినందుకు, ఈరోజు సంజయ్కి తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను. Thank you, thank you so much.
Central minister అండి, ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
మామూలు ఒక కార్యకర్త లాగా ఉండి రెండు సార్లు ఎంపీ గెలిచి ఇప్పుడు మ్, కేంద్ర మంత్రి అయ్యిండు, ఎలా అనిపిస్తుంది?
చాలా thanks అండి. కానీ ఇదంతా కూడా మోడీ గారి సపోర్ట్ వల్ల, పైన central leadership, state leadership support వల్ల పాసిబుల్ అయింది. ముఖ్యంగా కార్యకర్తల సపోర్ట్. ఏ రోజు కూడా సంజయ్ని వదలలేదు. ఎప్పటికీ ఇలాగే వాళ్ళ సపోర్ట్ ఉండాలి, కరీంనగర్ ప్రజలు సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
అంటే దాదాపు రాజకీయంలో తిరుగుతా అంటే కొంచెం ఆ, కుటుంబానికి దూరంగా ఉంటాడు, అప్పుడు ఎట్లా బాధపడ్డారు మేడం?
నేను ఎప్పుడు బాధపడలేదండి, బట్ నేను సపోర్ట్ చేయాలని అనుకున్నాను తనని. ఇది చాలా పెద్ద ఆనర్, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చిన ఒక పర్సన్కి చాలా చాలా పెద్ద ఆనర్. ప్రతి నిమిషం ప్రతిదీ because of people, ప్రజల వల్లే పాసిబుల్ అయింది, కార్యకర్తల వల్లే పాసిబుల్ అయింది. ఇప్పటికీ వాళ్ళ ప్రేమనే సంజయ్ని నడిపిస్తుంది. Thank you.
గతంలో ఎన్నోసార్లు జైలుకి వెళ్ళారు, ఎన్నోసార్లు.
జైలుకి వెళ్ళినప్పుడు ఎట్లా అనిపించింది? కేసులు పెట్టి, చాలా కేసులు పెట్టి గత ప్రభుత్వం.
ఏదైనా తనని మోటివేట్ చేసిందండి.
వదనా ఏమొద్దు.
ఎన్నిసార్లు జైలుకి వెళ్తే అన్నిసార్లు మోటివేట్ అయినాడు. ఇంకా స్ట్రాంగ్గా ఇంకా ముందుకు వెళ్ళాలని అనుకున్నారు, కానీ ఎప్పుడు వెనక్కి వెళ్ళాలనుకోలేదు.
కిందికి పెట్టు, కిందికి పెట్టు, కిందికి పెట్టు.
అంతే, అదే తన బలం, తన శక్తి అని.